కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్లో ఎక్కువ అభివృద్ధి జరిగిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. 2004-14 మధ్య కాంగ్రెస్ పార్టీ పాలనలో ఓఆర్ఆర్, శంషాబాద్ విమానాశ్రయం, మెట్రో రైల్ ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకువచ్చిందన్నారు. 2014 నుంచి కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని బీఆర్ఎస్ తెలంగాణకు చేసింది శూన్యమన్నారు. బీఆర్ఎస్ పాలనలో హైదరాబాద్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు. హైదరాబాద్ భవిష్యత్తు ప్రణాళికలు ఎలా ఉండాలో విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నామన్నారు. అలాగే మెట్రో విస్తరణకు 43,000 కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపిన రేవంత్ రెడ్డి హైదరాబాద్ అభివృద్ధి కోసం కొట్లాడిన శశిధర్ రెడ్డి, జనార్దన్ రెడ్డిని హైదరాబాద్ బ్రదర్స్ అనేవాళ్లు అని గుర్తు చేశారు. నేడు హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకున్న కిషన్ రెడ్డి, కేటీఆర్ను బ్యాడ్ బ్రదర్స్ అంటున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
అభివృద్ధి ఏదో ఒకటి చెప్పండి. విద్యా సంస్థలే ఈరోజు ప్రపంచ స్థాయిలో మనకు గుర్తింపు తీసుకొచ్చినాయి. ఒక్క అదనపు ఎయిర్పోర్ట్ అయినా మన తెచ్చిండా? మేం కట్టిన శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టే తప్ప 10 సంవత్సరాలల్లో ఒక్క కొత్త రైల్వే లైన్ కానీ, ఒక్క కొత్త అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ, పోనీ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే మనకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా తీసుకొచ్చిండ్రా వీళ్ళిద్దరూ? వేల కోట్ల రూపాయలు బ్యాంకుల ఎఫ్డీతోని జిహెచ్ఎంసీని అప్పచెప్తే ఈరోజు 10,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది జిహెచ్ఎంసీ మీద. మరి కౌన్సిలర్లు వాళ్ళే గెలిచిండ్రు, కార్పొరేటర్లు వాళ్ళే గెలిచారు, ఎమ్మెల్యేలు వాళ్ళే గెలిచారు, ఎమ్మెల్సీలు వాళ్ళే గెలిచారు, ఎంపీలు వాళ్ళే గెలిచిండ్రు. మొత్తం పరిపాలన మీద 100కి 100% గుత్తాధిపత్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది.